రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు సమాచారం అందించడానికి మీ ముందుకు వస్తున్న మా న్యూస్ ఛానెల్ కి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయండి.
గద్దరన్న సంస్కరణ సభ కరపత్రాల విడుదల. ఈ నెల పదకొండు తారీఖున స్థానిక సంతోష్ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం రెండు గంటలకు జరుగు సంస్కరణ సభ కరపత్రాలను ఈరోజు రాజీవ్ గాంధీ చౌరస్తాలో విడుదల చేయడం జరిగింది. ప్రధాన వక్తలుగా ప్రొఫెసర్ కాసిం, ఉస్మానియా యూనివర్సిటీ గారు, అంతడుపుల నాగరాజు, తెలంగాణ ధూమ్ ధామ్ వ్యవస్థాపకుడు, సుందిళ్ల రాజన్న, సామాజిక ఉద్యమకారుడు వస్తున్నారు. కరపత్రాల విడుదల సందర్భంగా మాట్లాడిన విశ్రాంత తహసీల్దార్ సుభాష్, గద్దరన్న సంస్థాన సభ చైర్మన్ అల్లి రాజయ్య, కేశవ్, ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు అంబాల ఓదెలు, గౌరవ అధ్యక్షులు జయదేవ్, ఉపాధ్యక్షులు భావనపల్లి నర్సయ్య, గుల్లపెల్లి నాగేశ్వరరావు, గోగార్ల కన్నయ్య పెద్ద ఎత్తున గద్దర్ అన్న సంస్మరణ సభకు హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నాయకులు మొహిన్ మొండన్న, సారంగపాణి రాజనర్సు ఇస్తారు పాల్గొన్నారు.
గద్దరన్న గద్దరన్న గద్దరన్న
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
గద్దరన్న అమర్ హై.
జోహార్ జోహార్లు, జోహార్ జోహార్లు.
మరి గద్దరన్న యొక్క సంస్కరణ సంస్కరణ సభ పదకొండో తారీఖు మరి పోయి వచ్చే ఆదివారం నాడు ఇక్కడ జరుగుతుంది.
ఆదివారం
దానికి గాను మన కాగజ్నగర్ పట్టణానికి కొందరు ప్రముఖులు మరి ఈ సందర్భంగా ఇక్కడికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని
సంతోష్ మధ్యాహ్నం రెండు గంటలు.
సంతోష్ ఫంక్షన్ లో చేస్తాను కాబట్టి ఆ దినం మధ్యాహ్నం రెండు గంటలకు కాగజ్నగర్లో ఉండేటువంటి ప్రముఖులందరూ ఈ యొక్క సభను అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడానికి మేము రావాలని ఈరోజు మేము ఈ కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతుంది. అందరికీ జై భీమ్.
गद्दरन्ना का पहले पहला ये जो उनका वार्षिकोत्सव है, उनके बारे में ग्यारह तारीख के दिन संतोष फंक्शन हॉल में हम लोग सब मिलके गद्दरन्ना की याद में, उन्होंने जो हमारे तेलंगाना के लिए जो काम करे, उनके याद में हम आके सब मिलके एक होके संतोष फंक्शन हॉल में प्रोग्राम रखा गया है।
వర్ధంతి
हम कागजनगर के अवाम से और गद्दरन्ना के अभिमान से और जितने भी अभिमानी हैं और उनको चाहने वाले हैं, हम हम सब मिलके रिक्वेस्ट करें, आप लोग आके वो प्रोग्राम को विजयवंतम करते बोल के आशा करते हुए जय तेलंगाना।
పదకొండు తారీఖున సంతోష్ ఫంక్షన్ హాల్లో జరగబోయే గద్దరన్న సంస్కరణ సభ కరపత్రాల రిలీజుకు వచ్చినటువంటి విద్యావంతులు, మేధావులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఎంఆర్ఓలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గద్దరన్న అంటే ఎవరో తెలియనటువంటి వ్యక్తి కాదు, ఒక్క మన తెలంగాణకే కాదు, మొత్తం భారతదేశంలో గద్దరన్న పేరు మారుమోగినటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరు తారీఖు నాడు ఆయన మన నుండి భౌతికంగా దూరమైండు. ఆయన మన నుండి భౌతికంగా దూరమైన ఆయన కాలి గజ్జలు వేసుకున్న భుజాన వేసుకున్న గొంగడి, తుపాకీ తూటాలు వెన్ను పూసలో సహవాసం చేస్తూ ఆట పాటతో ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటి
అన్న చనిపోయిన దినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమము ఏర్పాటు చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అదే మాదిరిగా కర్షకులనే అంటే కర్షకులు అనే వారు లేకుంటే మనము ఈరోజు ఉండే వాళ్ళమే కాదు. ముఖ్యంగా కర్షకులు కూడా ఇటువంటి సంస్మరణ సభకు పదకొండు తారీఖు నాడు విచ్చేసి గద్దరన్న గారి ఆత్మకు శాంతి కూడా చేకూరుతుంది. ఎందుకంటే గద్దరన్న గారు కర్షకుల కోసం కూడా కర్షకులు కార్మికుల కోసం చాలా పాటుపడ్డటువంటి వ్యక్తి. ఆ దినము అందరూ కూడా ఇటువంటి ఈ కార్యక్రమానికి హాజరై సభను జయప్రదం చేయగలరని మనం చేస్తాం.
విజయవంతం చేయాలని మరి తేదీ పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం రెండు గంటలకి ముఖ్యమైన ప్రముఖులు మరి ప్రొఫెసర్ కాశీం ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు, అతనితో పాటు అంతడుపుల రా నాగరాజు తెలంగాణ ధూమ్ధామ్ వ్యవస్థాపకులు, సుందిల రాజన్న సామాజిక ఉద్యమకారులు, ఇట్లా చాలా మంది మరి గొప్ప గొప్ప వారు ఆ సంస్మరణ సభకు వస్తున్నారు. కావున మరి మన పట్టణంలోని, మన తాలూకాలోని, మన కాన్స్టిట్యూన్సీ ప్రతి వారు కూడా ఇలాంటి కార్యక్రమంకి వచ్చి విజయవంతం చేస్తారని గద్దరని యొక్క సంస్మరణ సభను అతని గుర్తులు ఇంకొకసారి గుర్తు చేసుకొని మరి వారికి నివాళులు అర్పిస్తారని నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
మన ప్రముఖ గాయకుడు, నృత్యకారుడు, కళాకారుడు అయినటువంటి మన గద్దరన్న గారు చనిపోయి ఈ రోజు నాటికి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా ఆయనను ఆయన పేరు మీద అవార్డులు కూడా ప్రకటించింది. దానికి అనుగుణంగా ఇవాళ రేపో మరి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు వాళ్ళు అంటే నటనలో ప్రాచుర్యం పొందినటువంటి వాళ్లకు ఆయన పేరు మీద అవార్డులు కూడా ప్రకటిస్తున్నది. ఈ సందర్భంగా మరి ఆయనను.
గద్దరన్న గారి సంస్కరణ సభ ఆ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల పదకొండు మరి ఎనిమిదో నెల ఇరవై నాలుగు సంతోష్ ఫంక్షన్ హాల్లో మరి సంస్కరణ సభ చేయుటకు మరి ఈ యొక్క మీ ప్రజా సంఘాల ఐక్య వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కాసిం గారు, మరి అంతపుడుల నాగరాజ్ గారు, మరి సుందిల్ల రాజయ్య గారు, ప్రజానాట్య ప్రజా గాయకులు, కళాకారులు వీళ్ళందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి కాగజ్నగర్ పట్టణంలోని ప్రముఖులు, మరి విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం.
రెండు వాక్యాలు మాట్లాడుతూ.